అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మనకు మార్చి ఒకటో తారీఖు ఈరోజు అయితే ఇప్పుడు వరకు ఉన్నటువంటి అప్డేట్ గురించి ఒకసారి వీడియోలో మనకు ఒకసారి క్లారిటీగా మాట్లాడుకుందాం. అయితే ఈ మార్చి ఒకటో తారీఖు వచ్చేసి మనకు పింఛన్ పంపిణీ కార్యక్రమం అయితే ఈరోజు జరిగింది, అవునా కదా? ఈరోజు ఏడు గంటలకైతే పింఛన్ పంపిణీ కార్యక్రమం అయితే మన ఆంధ్రప్రదేశ్లో అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఆరు గంటలు జరగాల్సింది మార్చి కాబట్టి ఏడు గంటలకైతే పింఛన్ పంపిణీ కార్యక్రమం అయితే జరిగింది. అయితే కనుక ఇందులో ఉన్నటువంటి అప్డేట్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. మనకు వచ్చేసి ఈ దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ అనేది జన్ మార్చి మూడు తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు అనేది నిలుపుదల చేయడం జరుగుతుంది, ఓకేనా? ఎందుకు నిలుపుదల చేస్తున్నారు అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే యాక్చువల్గా మనకు ఈ జనవరిలో మనకు పింఛన్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. ఇది పదహైదు వేల రూపాయలు ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో వాళ్ళ వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది, అది అయిపోయింది. ఇప్పుడు ఆరు వేల రూపాయలు పింఛన్ తీసుకున్నటువంటి వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది ఇది కూడా. అయితే కనుక మనకు మార్చి మూడు నుంచి ఎనిమిదో తారీఖు వరకు నిలుపుదల చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే కనుక ఇప్పుడు వరకు జరిగినటువంటి రీవెరిఫికేషన్ అనేది డేటా ఆన్లైన్లో లేదు. వీళ్ళు ఇంతవరకు చేసినటువంటి డేటా అనేది ఆన్లైన్లో ఎక్కించాలి. ఓన్లీ ఊరికి మాన్యువల్గా చేసుకుంటే పోతే కాదు కదా. కాబట్టి ఇప్పుడు వరకు చేసినటువంటి వెరిఫికేషన్ అనేది ఆన్లైన్లో డేటా ఎంటర్ చేయడానికి టైం అయితే తీసుకుంటున్నారు. కాబట్టి ఈ డేట్లో ఇచ్చినటువంటి ఏదైతే సదరం సదరానికి వెళ్ళాల్సినటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికైతే కనుక క్యాన్సిల్ కావడం జరుగుతుంది. మళ్ళీ ఎనిమిదో తారీఖు నుంచి మళ్ళీ రీవెరిఫికేషన్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. అంటే మీకు నోటీస్ ఇచ్చింటారు కాదంటలేదు, ఆ నోటీస్ అనేది మీకు చెప్తారు. ఈ సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది కదా, వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళు వచ్చి మళ్ళీ మీకు చెప్తారు పలానా డేట్ వెళ్ళాలని చెప్పేసి మీకు నోటీస్ మార్చడమా లేకుంటే చెప్పడం అనేది ఏదో ఒకటి జరుగుతుంది, ఓకేనా? కాబట్టి జనవరి మార్చి మూడు నుంచి ఎనిమిదో తారీఖు వరకు డేట్ అనేది మార్చడం జరుగుతూ ఉంది. ఈ డేట్ ఈ మార్చి మూడు నుంచి ఎనిమిదో తారీఖున పింఛన్ వెరిఫికేషన్ అనేది నిలుపుదల చేయడం జరుగుతూ ఉంది, ఓకేనా? అయితే కనుక ఈ డేటా ఆన్లైన్లో ఎక్కించినారంటే ఒక్కసారి మీరు బాగా ఆలోచించండి. ఆన్లైన్లో ఎక్కించినారంటే కనుక ఇన్ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా తీసేయడానికి అవకాశం ఉంటుంది, దాంట్లో ఎటువంటి డౌటే లేదు. ఆన్లైన్లో లేకుంటే ఇంతవరకు తీసేయలేదు. ఒకవేళ మీరు వెరిఫికేషన్ పోయిచ్చినారో పింఛన్ తీసుకొని ఉంటారు, వాళ్ళు డేటా ఆన్లైన్లో ఎక్కించినారంటే కనుక కంపల్సరీ తీసేసే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి, అంతే కదా. ఇప్పుడు మీరు డేటా అనేది ఆన్లైన్లో చూపిస్తుంది ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి. అర్హత కలిగి ఉంటే ఇబ్బంది లేదు, అనర్హులు అయితే తీసేయడానికి ఆస్కారం ఉంటుంది, ఎందుకంటే ఆన్లైన్లో ఉంది కాబట్టి డేటా, ఓకేనా? కాబట్టి మనకు ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీరేమనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.